ఈ రోజు మన ప్రియతమ నాయకుడు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ శ్రీ పర్వతం రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు స్థానిక కుక్కలగుంట శ్రీ మురళీకృష్ణ దేవస్థానంలో పూజ కార్యక్రమం చేయించి నూట ఒకటి టెంకాయలు రెండు వందల మందికి స్వామివారిపై దైవ ప్రసాదం పంపిణీ జరిగింది. బాణసంచారం, కేక్ కటింగ్ అంగరంగ వైభవంగా జమిలి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మన మన నలభై ఏడవ డివిజన్ నాయకులు కుంచాల శ్రీనివాసులు, ఖజానా శ్రీ సయ్యగ ఆచారి, సదా గోపి, కంచీపురం శంకర్, లాలాపేట సుధీర్, నలభై ఏడవ డివిజన్ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు.
అట్టే ఉన్నా.
ఈరోజు మొదట పత్రికా విలేకరులకు, మీడియా వారికి ధన్యవాదాలు. మా నలభై ఏడవ వార్డు నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ శుభాశీస్సులు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు, ఎమ్మెల్సీ మరియు నెల్లూరు వైఎస్ఆర్సీపీ నగర ఇన్ఛార్జ్ శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి నేడు యాభై మూడో జన్మదినం సందర్భంగా అన్ని చోట్ల, పలు చోట్ల నెల్లూరు నగరం మొత్తం అన్ని వార్డులు వారితో వారి పేరు మీద జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అదేవిధంగా మా నలభై ఏడవ డివిజన్లో కుక్కలగుంట శ్రీ మురళీకృష్ణ దేవస్థానం ముందు ఈరోజు స్వామివారి దగ్గర పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి పూజా కార్యక్రమం నిర్వహించి వారు ఇంకా ఎన్నో పదవులు పొందాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకొని ఈరోజు మా నలభై ఏడవ డివిజన్లో కుక్కలగుంట స్థానిక మురళీకృష్ణ దేవస్థానం ముందు మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరఫున వారి ఆధ్వర్యంలో కేక్ కటింగు, బాణాసంచారం, ప్రసాద వినియోగం చేయించి వారు ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకొని నెల్లూరు నగరంలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఒక వెలుగుంది అంటే మొదట కారణం పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారే. వారే ఈరోజు నెల్లూరు నగరానికి కానీ ఒక స్థాయిలో నెల్లూరు నగరంలో వారికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని తీసుకొని ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ప్రతి ఒక్క నాయకుడు కానించి కార్యకర్త కానించి వారికి తగ్గట్టుగా మర్యాదపూర్వకంగా అన్ని రకాలు చేస్తూ వారితో కలిసికట్టుగా ఉన్నారు.
నెల్లూరు నగర ఎమ్మెల్సీ గారు గౌరవనీయులు పెద్దలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. నలభై ఏడవ డివిజన్ వైఎస్ఆర్సీపీ సోల్జర్స్ తరఫున పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ జిల్లాలోనే, ఈ రాష్ట్రంలోనే సుపరిచితులు. ఆయన చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈరోజు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ పార్టీనే భుజస్కంధాల మీద వేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తను వెన్ను తట్టి ప్రోత్సహించి నేనున్నాను పదండి ముందుకు అనేటువంటి ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ఈరోజు పార్టీని ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తాను. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా పార్టీకి సమయం ఇచ్చి పార్టీ కార్యకర్తలు ఎంతో ఆప్యాయతగా కలగొలుపుతనంతో ఈరోజు మొదటి స్థానంలో నెల్లూరు నగరంలో ఉన్నాడంటే ఆయన మంచితనం, ఆయన యొక్క సేవా దృక్పథం, ఒక విద్యావేత్త, విజ్ఞానవేత్త కాబట్టి ఈరోజు అందరినీ కలుపుకొని పోయేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తాం. అందుకే వాడవాడల అన్ని డివిజన్లలో పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి సారికి జన్మదిన శుభాకాంక్షలను అంగరంగ వైభోగంగా ఈ నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క కార్యకర్త వారి వారి స్థాయిలో ఏర్పాటు చేయడం చాలా సంతోషదగ్గ విషయం. దీన్ని బట్టే నెల్లూరు నగర ప్రజల గుండెల్లో చంద్రశేఖర్ రెడ్డి సార్ ఏ స్థానాన్ని సంపాదించాడో ప్రత్యేకంగా చెప్పన చెప్పన అవసరం లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మరియు మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి యాభై మూడో జన్మదిన సందర్భంగా నెల్లూరు సిటీ మొత్తం ఇరవై ఎనిమిది వార్డుల్లో కూడా జన్మదిన వేడుకలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు నలభై ఏడో వార్డులో మురళీకృష్ణ మందిరం ప్రాంతంలో గుడి దగ్గర పూజలు నిర్వహించి అన్నగారికి ఈరోజు కేక్ కటింగ్ చేసి కేక్ కటింగ్ చేసి బర్త్డే విషెస్ చేయడం జరిగింది. అలాగే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక సున్నితమైన మనస్కులు. ఏదైనా సమస్య ఉన్నా కూడా ప్రతిపక్షంలో కూడా నెల్లూరు సమస్యలు అనేక సమస్యలను కూడా సున్నితంగా పరిష్కరించే వ్యక్తి. అలాగే ఆయన రెడ్డి కార్స్ చైర్మన్గా పనిచేశారు. అలాగే శ్రీకృష్ణ చైతన్య స్కూల్ చైర్మన్గా ఉన్నారు. అనేక సమస్యల ప్రజల దృష్టి సమస్యలను తీసుకొని వచ్చి ఈరోజు అసెంబ్లీలో కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా సమస్యల పరిష్కారం చేస్తూ నిలబెట్టే వ్యక్తిగా ఉన్నారు. ఈరోజు నెల్లూరు నగరంలో వైఎస్ఆర్సీపీ ప్రభు వైఎస్ఆర్సీపీ నాయకుడిగా మాకు అత్యంత సన్నిహితులుగా రాబోయే రోజుల్లో కూడా అనేక పదవులు కూడా పొందాలని చెప్పి పర్వతరెడ్డి చంద్రశేఖర్ గారికి విషెస్ చేస్తూ తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.